హాయ్ అండి, అందరికీ నమస్కారం. చిన్న మినీ వ్లాగు, ఏం లేదు, ఈరోజు లంచ్కి నేను ఏం ప్రిపేర్ చేశానో మీకు చూపిస్తున్నాను. కొంచెం డిఫరెంట్గా పొటాటో ఫ్రై అనేది చేశాను. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా వీడియో గురించి అయితే మాట్లాడుకుందాము. నేనైతే హాఫ్ కేజీ బంగాళదుంపలు తీసుకున్నానండి. మొత్తం అవి క్లీన్ చేసి తొక్కలతోటే తీసుకున్నాను. ఇదే స్పెషల్ అండి, తొక్కలతో ఫ్రై అనేది చేస్తే చాలా బాగుంటుంది తిన్నప్పుడు కూడా. మీకు నేను వీడియోలో ఏదైతే చూపిస్తున్నానో అదేవిధంగా మీరు కట్ చేసుకోండి. ముక్కలు మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, మీడియం సైజులో కట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ కేజీకి నేను ఒక్క ఆనియన్ తీసుకున్నానంటే చాలా చిన్న సైజువి, ఒకటి అయిపోతుంది, ఎక్కువేమీ అవసరం లేదు. పచ్చిమిరపకాయ కూడా ఒకటే తీసుకున్నాను హాఫ్ కేజీకి. మీకు కొంచెం కారంగా కావాలనుకుంటే ఇంకోటి యాడ్ చేసుకోండి. కొంచెం ఆయిల్ పోసుకోవాలి. తొక్కలతో తినడం వల్ల ఏంటంటే, పొటాటో తింటే చాలామందికి కాళ్ళు నొప్పులు అవి వస్తాయి అంటారు కదా, తొక్కలతో తింటే అంత పట్టింపు చెయ్యదు అని విన్నాను, నాకు కూడా తెలియదు. కానీ తొక్కలతో తింటే ఆ టేస్ట్ వేరనమాట. పోపు దినుసులు వేసుకున్నాను, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. పోపు దినుసులు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా నో ప్రాబ్లం, వేసుకోవసరం లేదు. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ కూడా కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్నాను అనమాట. వేపుతున్నాం కాబట్టి ఎప్పుడైనా వేపుడు కూరలకి ముందుగుండా చెప్తున్నాను, ఆనియన్స్ పోపులు అన్నీ కలిపేటప్పుడే మనం ముక్కలు వేసేసుకోవాలి. ఇందులో అయితే ఇంకా వెంట వెంటనే వేసేసుకోవాలి, అస్సలు కలపకూడదు. ఎందుకంటే ఆనియన్స్ కొంచెం ఉడికేసరికి ఇవి మాడిపోతాయి అన్నమాట. ఉల్లిపాయలు మాడిపోయి అంటే టేస్ట్ అనేది బాగుండదు. ఇలా మొత్తం ఆయిల్లో ముక్కలన్నీ ఆనియన్స్ మొత్తం ఒకేసారి వేసేసుకున్నాను. వేసేసుకుని కొంచెం కలుపుకున్నాను అనమాట. మీరు నేను ఏదైతే మీకు ఏదైతే వీడియోలో చూస్తున్నారో అదే ప్రాసెస్లో ఫాలో అవ్వండి. కరెక్ట్గా మీకు కరెక్ట్గా ఎలాగ కావాలనుకుంటే అలా వస్తుందన్నమాట. ఒకసారి కలుపుకొని కొంచెం మనం స్టార్టింగ్ పెట్టేటప్పుడు ఒక హైలో ఉంచండి, ఒక్క 5-10 నిమిషాలు దగ్గరుండి హై ఫ్లేమ్లోనే ఉంచండి. దుంపలకి కొంచెం వేడి తగిలినంత వరకు హై ఫ్లేమ్లోనే ఉంచండి. కొంచెం వాటర్ అనేది తీసుకుంటుంది ఒక 5 నుంచి 10 మినిట్స్. తర్వాత ఇలా నేను మీకు వీడియోలో చూపించిన విధంగా మూత పెట్టేసుకోండి. నేను ఆల్రెడీ ముందు మధ్యలో చూసి కలిపాను, మీరు కూడా మధ్యలో చూసుకొని మళ్ళీ కలుపుకుంటూ ఉండండి. అలా వేగినాయన్నమాట. మనకి దుంప ఒకదానికొకటి అంటుకోకుండా మెత్తగా అవ్వకుండా విడివిడిగా మనం ఆయిల్లో వేపి తీసుకున్నలాగే ఉంటాయి, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. సాల్ట్ కూడా కొంచెం వేగిన తర్వాతే వేసుకోవాలి. ముందుగుండా వేసుకుంటే ముందు దుంపల్లో ఉన్న వాటరు, నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ వాటరు మెల్ట్ అయిపోయి దుంపలు మెత్తగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది, డ్రైగా వేగమాట. అందుకని చెప్పేసి నేను అలా తీసుకున్నాను. మీకు వీడియోలో చూపించిన విధంగా ఫ్రై అనేది చేసుకోండి. మధ్య మధ్యలో ఎక్కువ సార్లు కలుపుకుంటూ ఉండండి, బాగా 4 దుక్కులు వేగుతాయి అన్నమాట.
ఈ ఫ్రై తింటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చాలా అంటే చాలా బాగుంటుంది, విడివిడిగా చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. తొక్కలతో మాత్రమే ట్రై చేయండి. విడిగి విడిగా కన్నా తొక్కలతో కలిపి తినండి. తొక్కలతో అవి తీయకుండా తొక్కలతో కలిపి తినండి. మీకు ఏవైతే గ్రీన్ చిల్లీస్ వేసానో అవి కూడా మనం వాటితో కలిపి తింటే ఇంకా బాగుంటుంది. లాస్ట్లో నేను మసాలా కారం వేసాను. మీ దగ్గర ఉన్న ఏ కారం ఉంటే ఆ కారం వేసుకోండి, పసుపు అది ఏం అక్కర్లేదు. ఏ కారం ఉన్నా పర్వాలేదు, మసాలా కారమే వేయక్కర్లేదు. వేరేగా మసాలా కారం లేదు కదా అని వేరే కారం వేసినా సరే మసాలా గుండలు ఏం వేయకండి, అస్సలు ఏం బాగుండదు. నా దగ్గర ఆ కారం ఉంది, నేను అదే వేసుకున్నాను. మీ దగ్గర ఏ కారం ఉంటే ఆ కారం వేసుకోండి. మీకు దుంప చూపిస్తున్నాను కదా, నొక్కి మెత్తగా స్మాష్ అయిపోయింది, అంటే దుంప ఉడికిపోయింది అని అర్థం. దుంప ఉడికిపోయిన తర్వాతే మనం కారం వేసుకోవాలి. కొంతసేపు ఉంచిన తర్వాత దించేసుకుంటే సరిపోతుంది. ఇంకా దానికి కాంబినేషన్ వచ్చేసి పప్పుచారు చేశాను. పప్పుచారు అయితే సూపర్ అండి. ఒక్క చిన్న టిప్ చెప్పనా, తమిళనాడుకి ఎక్కువ సాంబార్ ఫేమస్ కదా, వాళ్ళ సాంబార్ ఎంత టేస్ట్ ఉంటుందో చాలా బాగుంటుంది. ఎందుకు వాళ్ళకి అంత టేస్ట్ ఉంటుందంటే, చారు ఇలా వేడిగా ఉండేటప్పుడు నేను స్కిప్ చేసేసాను, వేసాను కానీ స్కిప్ చేసేసాను. వేడిగా ఉండేటప్పుడు ఒక్క స్పూను మనం నెయ్యి వేసుకున్నట్లయితే చారు, పప్పు చారు అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. అన్నంలో కలుపుకున్నప్పుడు కూడా ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా దానికి కాంబినేషన్గా పప్పుచారు చేసుకున్నాను. ఇంక ఇది మార్నింగు మా హస్బెండ్కి వచ్చేసి కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి అటుకులు ఇస్తున్నాను. చాలామంది అనుకుంటారు కదా జీడిపప్పులు, బాదం పప్పులు, డ్రై ఫ్రూట్స్ తింటే ఎక్కువ బలం అని. అది కాస్ట్లీ బలం కాదండి. ఈ అటుకుల్లో పుష్కలంగా ఐరన్ కంటెంట్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఇవి తింటే మాత్రం ఎక్కువ శాతం మనకు ఐరన్ కావాలనుకుంటే అటుకులు తినండి, చాలా హెల్త్కి అయితే చాలా మంచిది. ఇంకా మార్నింగ్ అతనికి నేను అటుకులు పెట్టేసి ఇచ్చాను. పాలు పొడి వేసానండి. ఇలాగైతే కొంచెం టేస్ట్ ఉంటుంది. పాలుంటే పాలు వేసుకోండి, నేను పాలగుండ వేసుకున్నాను. వేడి నీటిలో వేసుకొని కలుపుకోవాలి. వేడి నీటిలో వేసి మీకు కలిపేసి చూపిస్తున్నాను. కొంచెం వేడి చేసుకొని ఇలాగ అటుకుల పాయసం అంటారు కదా, అదేనండి, ఇంకేం కాదు. కొంచెం పంచదార వేసుకున్నాను. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే వేసుకో అవసరం లేదు, చప్ప చప్పగా తినేయవచ్చు. అటుకుల్లో మంచి పోషకాలు ఉన్నాయి, ఐరన్ అయితే చాలా ఎక్కువ ఉంది. నేను ప్రెగ్నెంట్ టైంలో లాస్ట్ స్టేజ్లో నాకు అస్సలు ఐరన్ అనేది లేకపోతే నేను ఈ అటుకులతోటే సేవ్ చేసుకున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఓకేనా?